నమస్తే, DRB NEWS కు స్వాగతం. ఐటీసీ పరిశ్రమ ఆవరణలో కార్మిక లేబర్ కోడ్ ప్రతులు దగ్నం. కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం తీసుకువస్తున్న నాలుగు కార్మిక లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా I T C limited P S P D Bhadrachalam unit Sarapaka పరిశ్రమ గేటు ముందు నాలుగు నల్ల చట్టాల ప్రతులను తగలబెట్టి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఏజే రమేష్ మాట్లాడుతూ, దుర్మార్గమైన కార్మిక లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం కార్మికులపై బలవంతంగా రుద్దాలని చూస్తున్నది. ఇప్పటికే బీజేపీ పాలిత ప్రాంత రాష్ట్రాలలో ఈ చట్టాలను అమలులోకి తీసుకువస్తున్నాయి. మన రాష్ట్రంలో కూడా ఈ చట్టాలను అమలుపరిచేందుకు తగిన గైడ్ లైన్స్ ను రూపొందించవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకువస్తున్నది. ఈ నేపథ్యంలో యావత్ కార్మిక వర్గం సంఘటితమై కార్మిక లేబర్ కోడ్లను రద్దు చేసేంతవరకు పోరాటం చేయవలసిన అవసరం ఉన్నదని అన్నారు. స్థానిక కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ, కాంట్రాక్టు కార్మికుల స్కిల్ మ్యాట్రిక్స్, వీఆర్ఈఎస్ స్కీమ్ వెంటనే అమలు చేయాలని, నూతన కార్మికులకు అమలు చేస్తున్న సి నాలుగు ఎల్, బి ఒకటి ఎల్ను వెంటనే ఉపసంహరించాలని, పదమూడో వేతన ఒప్పందంలోని పెండింగ్ అంశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్టీయు అధ్యక్షులు శ్రీ సానికొమ్ము శంకర్ రెడ్డి, ఐటీసీ భద్రాచలం సిఐటియు కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర్లు, Idle Employees Union General Secretary Shri Mohammed Abdul Sabir, C I T U contract కార్మిక సంఘం నాయకులు శ్రీ పాషా, వెంకటరెడ్డి, గోపాల్రావు, బూర్గంపాడు మండల సిపిఎం నాయకులు శ్రీ బత్తుల వెంకటేశ్వర్లు, కార్మిక నాయకులు కొండారెడ్డి, పోటు నరసింహారావు, సోము శ్రీనివాసరెడ్డి, యూసుఫ్, బిట్రా సాయిబాబా, రఫీ, దయాకర్, బాలిరెడ్డి, వెంకటరామారావు మరియు వివిధ కార్మిక సంఘాల ప్రతినిధులు, అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొనడం జరిగింది.
వీడియో తీస్తున్నావా? వీడియో వీడియో తీయండి, ఫోటో తీస్తాను.
కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం! ఎనిమిది గంటల పని సాధిద్దాం, సాధిద్దాం!
ఎనిమిది గంటల పని సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం!
ఎనిమిది గంటల పని సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం!
ఎనిమిది గంటల పని సాధిద్దాం.
నాలుగు లేబర్ కోడ్లు వెంటనే!
కార్మికులకి ఉరితాళ్లుగా మారిన నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. కార్మికులు ఉరితాళ్లుగా మారిన నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల మీద భారం మోపే బీజేపీ మొండి వైఖరి. కార్మికుల పని భారం పెంచుతూ తీసుకొచ్చిన లేబర్ కోడ్ల వెంటనే. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. కొనసాగించాలి పాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు వెంటనే. కొనసాగించాలి పాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. లో నైట్ షిఫ్ట్ లో కూడా మహిళలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి కొత్త లేబర్ కోడ్ లో ఉంది. అంటే సమాన పని సమాన వేతనం ఉండదు, మహిళలకి భద్రత ఉండదు, కార్మికులకి పని గంటలు పెంచే దుర్మార్గమైన నిర్ణయం ఉంది. కాబట్టి ఈ లేబర్ కోడ్లు ఈ రోజు కార్మికుల్ని పీల్చి పిప్పి చేసి ఇవాళ కార్మిక హక్కుల్ని కాలరాసేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు C I T U, B R T U, I N T U C, A I T U C, H M S, దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజు బ్లాక్ డేగా అమలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మొత్తం ప్రభుత్వ రంగాన్ని సర్వనాశనం చేస్తున్నారు. అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు. ఈ రోజు కార్మికులకు ఉన్నటువంటి హక్కులు కోల్పోయేటువంటి ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ఈ బ్లాక్ డే సందర్భంగా మోడీ గారు తీసుకొచ్చిన ఆ నాలుగు లేబర్ కోడ్ల కాగితాల్ని, ఆ ప్రతుల్ని దగ్ధం చేసేటువంటి కార్యక్రమానికి ఈ రోజు మన అన్ని ట్రేడ్ యూనియన్లు తీసుకునేటువంటి ఈ నిర్ణయం. కాబట్టి ఇక్కడ హాజరైన పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ లేబర్ కోడ్లు కార్మికులకు ఉరితాళ్లుగా మారే పరిస్థితి వచ్చింది. ఆ ఉరితాళ్ల నుంచి మన జీవితాల్ని, మన యొక్క ఉద్యోగ భద్రతని, ఉపాధిని రక్షించుకోవాలంటే పోరాటాలు తప్ప మరో మార్గం లేదు. అట్లాంటి పోరాటానికి బీజేపీ.